మేడ్చల్ జిల్లాలో దారుణ హత్య చోటు చేసుకుంది. గౌడవెల్లిలో మద్యం మత్తులో ఇద్దరి మధ్య గొడవ తలెత్తింది. ఓ వ్యక్తిపై మరో వ్యక్తి గొడ్డలతో తలపై దాడి చేశాడు. ఈ ఘటనలో అతడు అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడు పెయింటర్గా పనిచేస్తున్న గోమారం లక్ష్మారెడ్డిగా గుర్తించారు. నిందితుడు మలిగ లింగాన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మేడ్చల్ జిల్లాలో దారుణ హత్య చోటు చేసుకుంది. గౌడవెల్లిలో మద్యం మత్తులో ఇద్దరి మధ్య గొడవ తలెత్తింది. ఓ వ్యక్తిపై మరో వ్యక్తి గొడ్డలతో తలపై దాడి చేశాడు. ఘటనలో అతడు అక్కడికక్కడే మృతి చెందాడు. ఇక మృతుడు పెయింటర్గా పనిచేస్తున్న గోమారం లక్ష్మారెడ్డిగా గుర్తించారు. నిందితుడు మలిగ లింగాన్ని పోలీసులు అరెస్టు చేశారు.